హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే ఉత్తర్వులు, భారీ శుభవార్త ప్రకటన అని అయితే అప్డేట్ అవడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ఉత్తర్వులు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రి సంచలన ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. దీర్ఘకాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలపై ప్రభుత్వమే స్వయంగా అడుగులు వేయటం, పలు కీలక నిర్ణయాలు తీసుకోవటం ఉద్యోగులలో సంతోషం నింపుతోంది. తాజా ఉత్తర్వుల ద్వారా మున్సిపల్ టీచర్స్ కారుణ్య నియామకాలు, ఉద్యోగ భద్రత మరియు రిటైర్మెంట్ వయసుపై స్పష్టత వంటి అంశాల్లో మార్పులు, చర్యలు చేపట్టనున్నట్టుగా ప్రకటించారు. ఇకపోతే మున్సిపల్ టీచర్స్ కారుణ్య నియామకాలపై భారీ ముందడుగు. మున్సిపల్ ఉపాధ్యాయుల కారుణ్య నియామకాల విషయంలో గత కొంతకాలంగా ఉన్న సమస్యల పరిష్కారానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ హరినారాయణ గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. మున్సిపల్ ఉపాధ్యాయుల అనారోగ్యం వల్ల మరణించిన వారి కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు ఇవ్వాలంటూ అధికారులను అయితే ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై సత్వర చర్యలు తీసుకుని నియామకాలు పూర్తి చేయాలని ఉత్తర్వులలో పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్లు మరియు రీజనల్ అధికారులు ఈ ప్రక్రియను పర్యవేక్షించి నిబంధనల ప్రకారంగా నియామకాలు అయితే చేపట్టాలని స్పష్టం చేశారు. జీవో నెంబర్ 84 ఆధారంగా సూచనలు. గతంలో జీవో నెంబర్ 84 ద్వారా మున్సిపల్ పాఠశాలల నిర్వహణ బాధ్యత విద్యాశాఖకు అప్పగించబడింది. మరి దీనిని దృష్టిలో ఉంచుకొని మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నింటినీ కూడా పరిశీలించి భర్తీ చేయాలంటూ ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 2114 మంది మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులు ఈ నియామకాలతో లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది. దీని ద్వారా కారుణ్య నియామకాలకు అర్హులైనటువంటి కుటుంబాలకు ఆర్థిక భద్రత అయితే లభించనుంది. రిటైర్మెంట్ వయసు పైన స్పష్టత. ఇటీవలి కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 60 నుండి 62 సంవత్సరాలకి పెంపు గురించి మీడియాలో వచ్చిన వార్తలు పూర్తిగా అపార్థంగా తేలాయి. సో కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి క్లారిటీ ఇస్తూ పదవీ విరమణ వయసు పెంపు ప్రతిపాదన తమ పరిశీలనలోనే లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలే. 7వ PRC కూడా పదవీ విరమణ వయసు పెంచాలని ఎలాంటి సిఫార్సులు చేయలేదని ప్రకటించారు.
గత వేతన సవరణలు. ఐదవ వేతన సవరణ సంఘం సమయంలో రిటైర్మెంట్ వయస్సు 58 ఏళ్ల నుండి 60 ఏళ్లకు పెంచారు. గరిష్టంగా 60 ఏళ్లకు మించి వయసు పెంపునకు నిషేధం విధించారు. వయసుకు మించి సేవలను పొడిగించకూడదని స్పష్టమైన నిబంధనలు అయితే ఉన్నాయి. ఉద్యోగుల ప్రయోజనాలపై మరిన్ని చర్యలు. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన ఇతర ముఖ్య మార్పులను కూడా పరిశీలిస్తోంది. మొదటిది వేతన సవరణ. తక్షణం పీఆర్సీ అమలుకు సన్నాహాలు, ఉద్యోగ భద్రత. రెండవది విధులలో సమర్థత పెంచడానికి సేవా నిబంధనల ఆధునీకరణ. మూడోది పెండింగ్ బకాయిల చెల్లింపులు. ఉద్యోగులకే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఆర్థిక మద్దతు అందేలాగా చర్యలు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ సంచలన ఉత్తర్వులు ఉద్యోగ జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే మాత్రమే కాకుండా ఆర్థిక భద్రత కల్పించేందుకు గొప్ప పరిష్కారాలను అందిస్తున్నాయి. మున్సిపల్ టీచర్స్ కుటుంబాలకు అన్యాయం జరగకుండా తక్షణమే నియామకాలు చేపట్టడం ద్వారా ప్రభుత్వం వారి విశ్వాసాన్ని గెలుచుకుంటోంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని మరింత బలమైన చర్యలు తీసుకునే దిశగా కీలక అడుగులు అనేది చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఈ నిర్ణయాలను స్వాగతిస్తూ మరిన్ని శుభవార్తల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.